ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
ఆడబిడ్డ పెళ్లికి తన భర్త ఓ బంగారు ఉంగరం, ఓ టీవీ గిఫ్ట్గా ఇచ్చినందుకు కోప్పడ్డ ఓ ఇల్లాలు చేసిన ఆకృత్యం వింటే మానవత్వం అన్నది ఎలా మసకబారిపోయింది ఇట్టే కళ్ళకు కడుతోంది. జరిగిన ఆ ఘోరం చూస్తే ఆ ఆడది ఆడది కాదు, రాక్షసి అనిపించి తీరుతుంది. ఇంతకీ ఏమైంది? Uttar Pradesh రాష్ట్రం బారాబంకి గ్రామం. ఆ గ్రామంలో చంద్రప్రకాష్ మిశ్రా అనే ఓ యువకుడి చెల్లెలి పెళ్లి ఈ నెల 26న జరగనుంది. పెళ్లి ఖర్చులంతా తల్లిదండ్రులే భరాయించారు. తమ శక్తి కొద్దీ ఖర్చులు పెట్టి పెళ్లి చేసేందుకు ఏర్పాట్లు చేశారు. చెల్లెలి పెళ్లికి చంద్రప్రకాష్ మిశ్రా బావగారికి తన కానుకగా ఓ బంగారు ఉంగరం, చెల్లికి ఓ టీవీ కానుకగా ఇవ్వాలని అనుకుని వాటిని తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇలా చెల్లికి కానుకలు ఇవ్వబోవడం చూసి మిశ్రా భార్య చావి కడుపు మండిపోయింది. తన భర్త చెల్లెలికి దోచి పెట్టేస్తున్నాడని గగ్గోలు పెట్టడమే కాదు, ఇంటికొచ్చి తన భర్తకు తగిన బుద్ధి చెప్పండి అంటూ తన అన్నదమ్ముల్ని ప్రేరేపించింది. తోడబుట్టిన చెల్లెలికి ఓ ఉంగరం, టీవీ ఇస్తే ఏం పోతుందని సర్ది చెప్పాల్సిన సోదరులు హుటాహుటిన బయలుదేరి చెల్లి ఇంటికొచ్చారు. మళ్ళీ ఇలాంటి ఆలోచన చేయకుండా రెండు తగిలించండి అంటూ చాబీ చెప్పిన మాటలు విని రెచ్చిపోయారు. వ్యాపారం కోసం బయటికెళ్లి ఇంటికొచ్చిన బావ మీద మీ చెల్లికి దోచిపెట్టి మా చెల్లికి అన్యాయం చేస్తావా అంటూ ఒక్కసారిగా అతని మీదకు దాడికి దిగారు. తాగిన మత్తులో చిత్తు చిత్తుగా కొట్టేశారు. తను చెప్పిన దానికంటే ఓవర్గా రెస్పాండ్ అయిన సోదరుల్ని ఆపాల్సిన భార్య చోద్యం చూస్తూ ఉండిపోయింది. వాళ్లు కొట్టిన దెబ్బలు తగలరాని చోట తగలడంతో చంద్రప్రకాష్ మిశ్రా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఈ గొడవ చూసి పరిగెత్తుకొచ్చిన చంద్రప్రకాష్ తల్లిదండ్రులు కొడుకును వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే దారిలోనే అతని ప్రాణాలు పోయినట్లు డాక్టర్లు చెప్పిన మాట విని ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. విషయం తెలిసి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మర్డర్లో మృతుడు మిశ్రా భార్యను A1గా చేర్చారు. ఆమె 5గురు అన్నదమ్ముల్ని అరెస్టు చేసి లోపలేశారు. ఇప్పుడు ఆ కిరాతక భార్యతో పాటు వారందరూ జైల్లో ఊచలు లెక్కబెడుతున్నారు. భర్త కష్టసుఖాల్లో భాగం పంచుకుంటూ ఆడబిడ్డను అమ్మలా ఆదరించాల్సిన ఇంటి కోడలు చేసిన ఈ దుర్మార్గం విని బారాబంకి గ్రామస్తులు నివ్వెరపోయారు. అకారణంగా భర్తను చంపించిన ఆ ఇల్లాలకి మరణశిక్షే సరైన శిక్ష అంటూ తేల్చి చెప్పారు. మసకబారిపోతున్న మానవత్వ విలువలకు మరో తార్కాణంగా నిలిచిన ఈ సంఘటన Uttar Pradesh రాష్ట్రంలో ఓ సంచలనంగా మారింది. అనుబంధానికి, ఆత్మీయతకు విలువనిచ్చిన ఓ యువకుడి నిండు జీవితం ఆ కిరాతక ఆకృత్యంతో కొడగట్టుకుపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.